అందరికీ హాయ్ అండి. ఇంకా వినాయక చవితి రోజు తెల్లవారుజామున ఇంకా sweety అయితే పడుకొని లేవలేదు, ఎందుకంటే అప్పుడే పడుకుంటుంది. ఇంక సరే నేను అన్ని పనులు పూర్తి చేసి బయట ముగ్గులన్నీ పెట్టుకొని ఇంకా హారతి రెడీ చేయాలి కదా వినాయకుడికి. ఇంకా అందుకోసమని పిండి అది ఒక్కబెట్టాను. ఒక్కబెట్టిన తర్వాత ఇవి తాలికలు చేస్తున్నా. కానీ ఇవి భలే ఉంటాయండి చేయటం, చాలా పని కూడా ఉంటుంది. కాకపోతే ఇలాగ చేసే బదులు మనం జంతికలు గొట్టంతో వేసేసుకోవచ్చు బెల్లం పాకంలో. కాకపోతే నేను అది ఎక్కడుందో నాకు కనిపించలేదు, లోపల ఉండిపోయింది. సరే అని ఇలాగైతే మాత్రం చేసేస్తున్నాను. మనకు పని అవ్వడం కావాలి కదా, ఇలాగని చేసి బెల్లం అది పాకం పెట్టాను. పాకం పెట్టే నేను ఇవి తాలికలు చేస్తున్నాను. కొంచెం పిండి మాత్రం ఉంచేసాను, ఎందుకంటే అదే పాలు వేసి కూడా చేయాలి కదా. ఇప్పుడైతే మాత్రం బెల్లం మూత చేస్తున్నాను. కానీ కొబ్బరికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే కొబ్బరికాయ పడటం లేదండి, నాకు వెంటనే రియాక్షన్ ఇచ్చేస్తుంది. ఇంకా అందుకోసమని కొబ్బరి అయితే మాత్రం వేయలేదు. వేయకుండా ఓన్లీ ఇలాగ ఉట్టి బెల్లంతోనే పాకం పెడుతున్నాను. కానీ పిండి ఉక్కపెట్టేటప్పుడే కొంచెం షుగర్ వేసానండి, ఎందుకంటే కొంచెం వేయకుండా ఉంటే చప్పగా ఉంటుంది కదా పిండిలాగా. అందుకోసమని ఉక్కబెట్టేటప్పుడు లైట్గా పంచదార వేసి ఇంకా కలిపేసాను, ఉక్కబెట్టేసాను. కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అలాగైతే మాత్రం. ఇంకా పిండి కొంచెం మళ్ళీ సపరేట్గా అయిన తర్వాత సపరేట్గా ఇలాగా కలిపేసి వేసామనుకోండి చిక్కగా వస్తుంది, బాగుంటుంది కూడా. చూసారా చిక్కగా ఉంది, కొంచెం ఆగితే ఇంకా చిక్కగా అయిపోద్ది. ఇంకా ఇలా ఉడికిన తర్వాత ఇంకా దింపేస్తానండి. ఇంకా దింపేసి ఇదిగోండి ఇలా వచ్చింది. ఇలాచీ వేసాను, ఇంకా జీడిపప్పు కిస్మిస్ వేయాలి. ఇంకా పాలారతికి మళ్ళీ రెడీ చేశాను. చేసి అందులోనే వేసేస్తున్నాను పాలారతి. పిండి ఒక్క పోసాను కదా, అందులోనే పాలారతి కూడా చేసేస్తున్నాను. కంపల్సరీ ఈ రెండు చేస్తాను. నాకు కుడుములు అయితే రావండి, ఆ పిండిని కుడుముల కింద పెట్టేస్తాను. ఎందుకు అది నాకు సెట్ అవ్వదండి, చేయాలని ట్రై చేశాను కానీ సెట్ అవ్వలేదు. ఇంకా అప్పటి నుంచి నాకు కుదరలేని దాని జోలికి అంత వెళ్ళనండి, ఎందుకంటే నాకు రాదు కదా అది. ఇంకా అందుకనని ఇలాగైతే మాత్రం సింపుల్గా పాలారది బెల్లపు ఆరది రెండు రెడీ చేసి వినాయకుడికి ఇంకా నైవేద్యంగా పెట్టేద్దాం కదా అని పూజ అయితే. ఈ శారీ కూడా ఇంకా వంట చేసేటప్పుడు మాత్రమే కట్టుకున్నాను నేను. మళ్ళీ ఇంకోసారి పూజ చేసేటప్పుడు మాత్రం మారుస్తాను, అన్నీ సర్దేసి ఇంకా పూజ దగ్గర కూర్చున్నప్పుడు శారీ కట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంక ఇలాగే పండగలు వస్తే మాత్రం రెండు శారీస్ మారుస్తాయండి, పూజ చేసే ముందు ఒకటిని, పూజకి ఒకటిని. ఎందుకంటే మనం వంట పని అన్నీ చేసుకుంటాం కాబట్టి అప్పుడు నాకు అదే శారీ మీద ఇష్టం ఉండదు. మళ్ళీ పూజ చేసుకునేటప్పుడు ఒకటి కట్టుకుంటాం కదా. ఇంకా జీడిపప్పు కిస్మిస్ వేసేస్తున్నాను. కానీ ఈసారి అయితే ఆయిల్ ఫ్రై చేయలేదు, ఎందుకంటే ఇలా బాగుంటుంది కదా సార్ ట్రై చేద్దాం. ఎప్పుడు ఆయిల్ అదే అండి నెయ్యిలో వేసి చేస్తాం కాబట్టి ఇంక ఈసారి ఇలా వేస్తున్నాను. కానీ టేస్ట్ బాగుంటుందిలేండి. ఇంకా పాలు కూడా వేసేస్తున్నాను. ఇంకా చేయి కడిగేసుకొని ఇంకా కొంచెం హారతి పక్కన పెట్టాను కదండి, తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకోవాలి. ఇదైతే మాత్రం బాబావారికి తీస్తున్నాను నేను. బాబావారికి మనం పెట్టకుండా ఉండం కదా, అందులో నాకు ఇష్టం ప్రాణం అన్నీ అనుకున్నది నా లైఫే అనుకున్నదల్లా ఉన్నది ఏంటంటే ఒక్క బాబావారే అండి. నాకు తనంటే చాలా ఇష్టం. ఇంకా బాబావారి కోసం ముందుగా నేను తీస్తాను కదా, తను ఉండబెట్టే నేను ఉన్నాను అనుకుంటాను, అది నా ఫీలింగ్. అందుకే నాకు బాబావారు అంటే చాలా ఇష్టం. ఇప్పుడనే కదండి, నాకు చిన్నప్పటి నుంచి కూడా బాబావారు అంటే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడైతే మాత్రం పాల ఆరతి కూడా అయిపోయింది. ఇంకా గుమ్మానికి ఎలాగైతే మాత్రం పువ్వులు పెట్టేసి, కానీ చూడడానికి కూడా చాలా బాగుంటుంది కదండి చక్కగా. ఇంకా నిత్యం ఇలా ఉంటే ఇంకా బాగుంటుంది కూడా. ఇంకా ఇక్కడ ఇలాగైతే అయిపోయింది కదా, బయట కూడా చెప్పాను కదండి మనకు వచ్చిన ముగ్గులు ఏదో పెట్టేసి ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ కూడా అయిపోయింది. ఇంక ఇంట్లో పూజ మాత్రం ఉంది వినాయకుడి దగ్గర. ఇంకా తులసమ్మ దగ్గర అలా పూజ చేసుకున్నాను, గౌరవం దగ్గర అన్నీ పెట్టుకొని. ఇంకా మామిడాకులు అయితే పైన పెడదాం ట్రై చేశాను కానీ కుదరలేదండి, పడిపోతున్నాయి. అందుకునని ఇంకా అక్కడ తులసమ్మ దగ్గర కిందన పెట్టేసాను. కిందనంటే కిందన కాదండి, తులసి కోట పైన పెట్టాను. ఇంకా అలా పెట్టేసి దీపం వెలిగించి ఇంకా దీపారాధన అంతా అయిపోయింది కూడా, తులసమ్మ పూజ కూడా అయిపోయింది. ఇంకా ఇలా సొంత దగ్గరకు వచ్చేసరికి ఇదిగోండి ఈ గుమ్మం దగ్గర కూడా పెట్టాను కదా. కాకపోతే ఇక్కడ పువ్వులు పెట్టడానికి అటు ఇటు తిరుగుతూ ఉంటాం కాబట్టి నేను ఇంకా పెట్టలేదు. sweety అయితే పడుకొని ఉంది, అందమైన రాక్షసి. నాకు అదన్నా చాలా ఇష్టం. నాకు రెండు కళ్ళు ఏంటంటే బాబావారు ఒకటి, sweety ఒకటి, అంత ఇష్టం ఇద్దరును. ఇంకా వినాయకుడు తీసుకొచ్చారు కదండి, చిన్న బొమ్మ ఉంది చూసారా, అది ముందు తెచ్చారు. నాకు నచ్చలేదని అంటే మళ్ళీ రెండో తీసుకొచ్చారు పెద్దది. ఇంకా రెండు పెట్టి పూజ చేసేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఫస్ట్ వచ్చిన వినాయకుడిని వెనక్కి పంపించకూడదు కదా. ఇంకా అందుకని sweetyకి అయితే పాలు వేసాను, తాగేసి ఇంకా అదిగోండి చూస్తుంది. నేను పూజ చేసుకునేటప్పుడు మాత్రం చూస్తూ ఉంటుంది కదా, మీకు కూడా తెలుసు దానికి చాలా ఇష్టం నేను పూజ చేసుకునేటప్పుడు. ఇంకా ఇక్కడ బాబావారికి కూడా పూజ అయిపోయింది, తులసి దగ్గర బాబా దగ్గర అయిపోయింది. ఇంకా వినాయకుడి దగ్గర పూజ కూడా అయిపోయింది. ఇంకా సర్దుతున్నానండి పూజకి అన్నీ. ఇంకా పసుపు గణపతిని కూడా చెయ్యాలి, చెప్పాను కదండి రెండు గణపతిని కూడా పెట్టేస్తానని. తను పట్టుకు వెళ్తా అన్నారు, ఒకటి ఎవరికైనా ఇస్తానన్నారు. కాకపోతే నాకు ఇష్టం లేదు, ముందుకుంటా వచ్చింది వినాయకుడిని వెనక్కి పంపించకూడదు అనుకున్నాను. అందుకోసమే నేనే పెట్టి పూజ చేసుకున్నాను. శివపార్వతులు ఈ ఫోటో అంటే తనకు చాలా ఇష్టమండి, చాలా ఇష్టంగా తెచ్చుకున్నారు. నేను బాబా తెమ్మంటే ఆ సైజు తను శివపార్వతులు తెచ్చుకున్నారన్నమాట. చాలా ఇష్టం కూడా తనకి. ఇంకా ఇక్కడైతే మాత్రం పూజకి అన్నీ పెట్టేసాను కదండి, కలసం పెట్టాను. కలసం ఉంటుందండి మాకు, పాలవిల్లు ఉండదు. ఇంకా అందుకే నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కలసం పెట్టుకొని ఇలా పూజ అయితే మాత్రం చేసుకుంటాను. ఉన్న వాటితోనే ఇంకేదో గణపతికి పెట్టి చేసేసాను, తనకి తెలుసు కదా మన పరిస్థితులు. ఇంకా ఇలాగైతే పసుపు గణపతి కూడా పెట్టాను. పసుపు గణపతి నేనే చేశానండి, ఎలకను కూడా చేశాను. ఎప్పుడు ఇలాగ చేస్తాను.
ఇంకా ఎప్పుడైతే కొంచెం చిన్న సైజ్ చేస్తా, కాకపోతే ఇప్పుడు కొంచెం పెద్ద వినాయకుడిని చేస్తాను. ఇంకా బాగా వచ్చేదండి. కాకపోతే అప్పటికి టైం అయిపోతుంది కదా, నేను అలా చేసి పెట్టి పూజ అయితే స్టార్ట్ చేయటానికి రెడీ చేస్తున్నాను నేను. ఇంకా పైన మందారం పెట్టాను, అదొకటి కింద పడిపోయినట్టు ఉంది. ఇంకా ఎలాగైతే మనం పూజ మాత్రం అయిపోయిందండి. మొత్తం పూజ అయిపోయింది. అక్షంతలు కూడా వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత ఒకసారి మీకు కూడా చూపిద్దాం కదా అని ఇంకా ఇలాగైతే. కానీ వినాయకుడు చూసారా బాగుందండి. మనం అన్నీ పెట్టి చేస్తే బాగుంటుంది, ఇంకా బాగా చెయ్యొచ్చు. కాకపోతే నేను ఫస్ట్ అయితే మాత్రం అనుకుని చెయ్యాలనుకోలేదండి. ఈ సంవత్సరం మానేద్దాం అనుకున్నాను. మానేద్దాం అంటే ఇంకా మన దేవుడి దగ్గర వినాయకుడు పెట్టుకొని ఏదో సింపుల్గా చేద్దాం అనుకున్నాను. ఇంకా అందుకోసం ఈసారి అనుకోకుండా చేశాను అనమాట. చేయనని నేను అందరికీ చెప్పాను కూడా, లక్ష్మి గారికి కానీ లక్ష్మి కానీ కొన్ని కారణాల వల్ల చేయకూడదు అనుకున్నాను. కాకపోతే ఇంకా ఆ టైంకి వినాయకుడు చేయించుకోవాలనుకున్నాడేమో. ఇంకా ఎలాగైతే సింపుల్గా చేసిన, అదే ముందే అనుకుంటే మాత్రం ఇంకా బాగా చేసేదాన్ని కూడా కొన్ని ఆలోచన చేసి. కాకపోతే నేను అనుకోలేదు కదండి, ఇంకా అనుకోకుండా అవడం వల్ల ఇంకా స్వీట్ అయితే పడుకుంది. దానికి బొట్టు పెట్టి అక్షంతలు వేస్తున్నాయి. ఎందుకంటే అది కూడా దానికి మంచిగా ఉండాలి కదా, మనం ఎలా అనుకుంటామో. sweety కూడా అక్షంతలు వేయించుకుంది చూసారా, దానికి చాలా ఇష్టం కూడాను. ఇంకా వినాయకుడి పూజ అయితే ఇలాగైందండి మా ఇంట్లోని. అనుకోకుండా చేసిన కొంచెం బాగానే అయ్యింది. వద్దు వద్దు అనుకున్నప్పుడు కొంచెం బాగా జరుగుద్ది కదా. కాకపోతే అంగడి వెండి వినాయకుడిని కూడా పెట్టాను. పసుపు గణపయ్య, వెండి, ఇంకా మట్టి గణపయ్య. ఇంకా అందరికీ ఇలాగైతే మాత్రం పూజ అయితే మాత్రం కంప్లీట్ అయ్యింది. వద్దు అనుకున్నది కొంచెం ఏదో అనుకోకుండా జరిగిందన్నమాట అండి. కానీ లైట్ తీసి దేవుణ్ణి దీపం వెలుగులో చూస్తే చూసారు చాలా బాగుంటుంది కదండి. నాకు చాలా ఇష్టమండి ఇలా చూడాలంటే. లైట్ ఆఫ్ చేసి, ఎందుకో తెలీదు, లైట్ ఆఫ్ చేసి ఆ దీపం వెలుతురులో దేవుణ్ణి చూస్తే చాలా మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది కూడా. ఇంకా నేను చెప్పాను కదండి, ఇంకా పూజ చేసుకున్నప్పుడు శారీ మారుస్తానని. ఇదిగోండి ఈ శారీ కట్టుకొని పూజ అది మాత్రం చేసుకున్నా. నేను చౌలీలు అవి పెట్టుకుని, కాకపోతే మళ్ళీ అవి తీసేసానులేండి. ఇంకా మార్చేస్తాను. ఇంకా ఏం డ్రెస్ నైటే వేసేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే మధ్యాహ్నం చాలా బయటికి వెళ్ళాలి అండి. ఇంకా ఈ లోపు కొంచెం ఎలా లంచ్ చేయాలి కాబట్టి మళ్ళీ శారీ మీద కొంచెం ఏమిటి పడిపోతూ ఉంటాయి కదా, మనమేమో కుదురుగా ఉండం, ఏదో ఒకటి పని చేస్తూ ఉంటాం. ఇంకా అందుకే కొంచెం శారీ కూడా మార్చేద్దామని నేను జడాది వేసుకొని అప్పుడు మారుద్దామని ఇలాగైతే మాత్రం జడాది వేసుకుంటున్నాను. ఈసారి పూజ మాత్రం అనుకోకుండా చేసిన బాగానే అయిందండి. అందులో ఇష్టం లేకుండా చేసిన వినాయక చవితి ఈ సంవత్సరం అయితే అసలు నేను చెయ్యాలనుకుని అసలు ఇంట్రెస్ట్ లేదండి నాకు. చాలా అన్నాను కదా కొన్ని కారణాల వల్లని, ఇంకా ఆ కారణం వల్ల చేయడం మానేద్దాం అనుకున్నాను. చూసారా దేవుడు ఆ టైంకి చేయించుకుంటాడు అన్నట్టు ఇంకా అప్పటికప్పుడు ఇంకా చేయటానికి ఏదో ఇంకా ఏదో ఆలోచనతో చేసేసాను. కాకపోతే ఇంకా నేను చెయ్యాలనుకుంటే ఇంకా బాగా చేసేదాన్ని అన్నీ పెట్టి అన్నీ రెడీ చేసి. ఇంకా ఈసారి ఇలా జరిగిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం చూడాలి. ఇంకా వినాయక వినాయక చవితి అయితే మాత్రం ఈ సంవత్సరం ఇలా కంప్లీట్ అయింది. ఇంకా 5 రోజులు ఈసారి అయితే మాత్రం శుక్రవారం వచ్చింది కదండి, ఇంకా తీయకూడదు, కదపకూడదు. ఇంకా అందుకు నేను 5వ రోజు ఆదివారం కదుపుదాం అనుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం ఇంకా ఆ రోజే కదిపేస్తానండి, ఎందుకంటే కొన్ని కుదరవు కదా మనకి. ఇంకా అందుకోసమని ఇంకా ఈసారి పూజ చేసినప్పుడు ఏ పూజ చేసినా ఒక్క రోజునే కదిపేయాలనుకుంటున్నానండి. ఇంకా ఇలా అయితే ఈ బ్లౌజ్ కూడా లక్ష్మి కుట్టింది. నేను ఇలాగైతే మాత్రం జడ వేసేసుకున్నాను. ఇంకా క్లిప్ పెట్టేసుకుంటానండి, ఎందుకో చిరాకు అనిపిస్తుంది నాకు. కొంచెం జడ లూజుగా ఉన్నా సరే ఇష్టం ఉండదు, కొంచెం తల కూడా కొంచెం ఆరాలి కదండి కొంచెం బాగాను. ఇంకా ఇలా పువ్వులు అయితే లేవు, చేమంతి ఒకటి ఉంటే ఇంకా అది ఇలాగైతే మాత్రం పెట్టేసుకున్నాను చేమంతి కూడాను. ఇంకా మధ్యాహ్నం వరకు చేసిన వీడియో అండి, మధ్యాహ్నం మాత్రం నెక్స్ట్ డే పెడతాను. ఈ వీడియో మాత్రం తప్పక కంపల్సరీ చూడండి తప్పకుండా. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇంకా కొంచెం ఇక్కడ అదే అండి కాఫీ పెట్టుకొని తాగుతున్నానండి. sweety కి కూడా కొంచెం అన్నం పెట్టాలి కదా, ఇంకా దానికి పెట్టేసి కొద్దిగా నేను కాఫీ తాగేసి దానికి కూడా రైస్ పెట్టేస్తానండి, పన్నీర్ కర్రీ. ఇంకా పన్నీర్ కర్రీ వేసి ఆ రైస్ పెట్టేస్తాను sweety కి అయితే మాత్రం. ఇంకా అది తినేస్తుందిలేండి. దానికి పన్నీర్ కర్రీ అన్న చాలా ఇష్టం కదా, sweety కి ఏ కర్రీ అన్నా తింటుందండి, కాకపోతే పన్నీర్ కూడా ఇష్టమే. ఇంకా మేము బయటికి వెళ్తున్నాం అన్నాను కదా, ఎక్కడికి వెళ్తున్నాం అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను.